గణపతి నవరాత్రులను పురస్కరించుకుని శ్రీకాళహస్తిలో వినాయక చవితి వేడుకలను ఆయా ఆలయాల్లో వాడవాడలా ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఓటేరు కాలువ వినాయక చవితి కమిటీ సభ్యులు ఏర్పాటు చేసిన వరాహ అవతార గణనాథుని విగ్రహాలు ప్రత్యేకతలు చాటుకుని పలువురిని ఆకర్షిస్తున్నాయి. శ్రీకాళహస్తిలోని ఓటేరు కాలువ వద్ద వినాయక చవితి కమిటీ సభ్యులు మాట్లాడుతూ నేటి యువతరానికి భగవంతుడిపై భక్తి శ్రద్ధలు లేవని, నేటి యువతరానికి భక్తి తత్వాన్ని తమ హిందూ దేవతలను గుర్తించుకునే విధంగా మహావిష్ణువు దశావతారాలను ఇక్కడ ఏర్పాటు చేశామని, ఇందులో వరాహ గణనాథుడు ప్రత్యేకంగా ఉంటుందని, మహావిష్ణువు ఎత్తిన దశావతారాలలో మానవాళి మంచి నేర్చుకోవాలని, ఒక్కొక్క అవతారంలో ఒక్కొక్క విశిష్టత ఉంటుందని వాటిని తెలియజేసే విధంగా తాము వినాయక చవితి నిర్వహిస్తున్నామని చెప్పారు. అదేవిధంగా దైవత్వం పెంపొందించే విధంగా యువత ముందుకు వచ్చి భావితరాలకు దైవత్వాన్ని, తమ దేవతల యొక్క ప్రత్యేకతలు, సంస్కృతిని తెలియజేసే విధంగా తాము ఈసారి తమ గణనాథుణ్ణి ఏర్పాటు చేశామని తెలిపారు.
దశావతారాల గురించి తెలియజేస్తూ మన సంస్కృతి సంప్రదాయాల గురించి మన నేటి యువతకి తెలియజెప్పడానికి ఈ ప్రయత్నం చేస్తున్నాము. విష్ణు దశావతారాలు తీసుకున్నప్పుడు ఒక్కొక్క అవతారం నుంచి ఒక్కొక్క తత్వాన్ని మనం తీసుకొని మన తరాలకై తెలియజేసేలాగా చేయొచ్చు. ఆ ఉదాహరణకు తీసుకున్న విష్ణు ఒక్క ఉదాహరణకు తీసుకుంటే విష్ణు దశావతారాల్లో మొదటి అవతారం మత్స్యావతారం. మత్స్యావతారం లేనిదే మనుష్య జన్మ అనేది లేదు. మనిషి మహారాజుని కాపాడి గ్రంథాలను కాపాడి మా దేవుడు మనకి ప్రసాదించాడు. అలా తీసుకున్న కూర్మావతారం, కూర్మావతారం నుంచి మనము కూర్మావతారం అనేది మందార పర్వతాన్ని మోసాడు విష్ణుదేవుడు కూర్మావతారంలో. అంటే బరువు బాధ్యతలు మనం ఎలా అయినా ఇంత ఉడిదొడుకులు వచ్చినా ఎంత బరువు బాధ్యతలు మనం మోసి మనం ముందుకు తీసుకునే తత్వాన్ని మనం దానిలో నుంచి తీసుకోవచ్చు. ఆ తర్వాత ముఖ్యమైన అవతారం వరాహ అవతారం. వరాహ అవతారం లేనిదే మన ఈ సృష్టి లేదు. అలనాడు హిరణ్యాక్షుడు భూమిని తీసుకువెళ్ళి పెద్ద సముద్రంలో ముంచి వేస్తే వరాహ రూపంలో స్వామివారు వచ్చి ఆ భూమిని తన నుదుటిపై తీసుకొచ్చి యథాస్థానంలో పెట్టాడు. దాని ద్వారానే మనము ఈ రోజు జీవించగలుగుతాం.